నిజామాబాద్ రూరల్లోని ప్రస్తుతం మనం డిచ్పల్లి మండలం కమలాపూర్ గ్రామంలో ఉన్నాం. కమలాపూర్ గ్రామంలో ఈ రోడ్డు పక్కన KS పౌల్ట్రీ అనే కోళ్ళ ఫారం ద్వారా గ్రామస్తులకు, గ్రామ ప్రజలకు, ఇక్కడ చుట్టుపక్కల చేన్లలో పనిచేసుకునే రైతులకు కూడా విపరీతమైన దుర్వాసన, దుర్గంధం వస్తుంది. దీని వలన దోమలు, ఈగలు చేరి ప్రజల ఆరోగ్యం అనేది క్షీణిస్తుంది. దీనిపైన గ్రామస్తులు ఈ KS కోళ్ల ఫారం వలన గ్రామస్తులకు, ప్రజలకు చాలా దుర్భరమైన జీవన పరిస్థితులు దాపురిస్తున్నాయి. ఎందుకంటే ఈ స్మెల్ వలన ఇక్కడున్న ప్రజలు భోజనం చేసే టైంలో కానీ ఇంకా వేరే పనులు చేసుకున్న టైంలో కానీ చాలా ఇబ్బందికి గురవుతున్నారు. మరి దీనిపైన గ్రామస్తులు మరియు ప్రజలు, గ్రామాభివృద్ధి కమిటీ వాళ్ళు కూడా ప్రజావాణిలో సైతం ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు ఇచ్చి కూడా దాదాపు 3 నెలలు గడవస్తున్నది. 3 నెలలు గడిచినప్పటి నుంచి కూడా అతి గతి లేదు. మరి ప్రజా సమస్యలు పట్టించుకుంటాం, ప్రజాపాలన అనే ప్రభుత్వం పేరు మాత్రమే చెప్తున్నది, వాస్తవ రూపంలోని ప్రజా సమస్యలు పట్టించుకునే నాదుడే కరవయ్యాడని చెప్పేసి ఇక్కడ స్థానిక ప్రజల్ని మనం అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా రోడ్డు నేషనల్ హైవేకు దగ్గర ఉన్న ఈ కమలాపూర్ గ్రామానికి దగ్గరగా ఉన్న ఈ పరిధిలోని KS కోళ్ల ఫారం అనే కోళ్ల ఫామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కోళ్ల ఫామ్ కూడా సంబంధించిన సరైన గ్రామ పంచాయతీ అనుమతులు కానీ ఏవి కానీ సరైన విధానంలో లేవని చెప్పేసి గ్రామ పంచాయతీ వారు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన మండల అధికారులు కూడా ఇన్స్పెక్షన్ చేశారు. కానీ పల్లి మండల పరిధిలోని కమలాపూర్ గ్రామంలోని KS పౌల్ట్రీ అనేది బీబీపూర్ శివార్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని వలన ఇక్కడున్న స్థానిక ప్రజలకు అనారోగ్యము, గలీజు వాసన వలన ప్రకృతి పర్యావరణం కూడా దెబ్బతింటుంది. దీని వలన ఇక్కడున్న స్త్రీలకు, వృద్ధులకు, మహిళలకు అనేకమైన రోగాలు వస్తున్నాయని చెప్పేసి మేము ఇక్కడ స్థానికంగా ఉన్న హెల్త్ డిపార్ట్మెంట్ కూడా కలవడం జరిగింది. డాక్టర్ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడికి వైద్యులు సందర్శించారు. కానీ ఇప్పటికి కూడా ఇక్కడ ఏదైతే KS పౌల్ట్రీ వలన గలీజ్ వాసన, అలాగే వీటికి సంబంధించిన కోళ్ళ వ్యర్థ పదార్థాలను ఇక్కడే వదిలివేయడం వలన ఈ కోళ్ళ వ్యర్థ పదార్థాలను చిన్న కుక్కలు అవి వేరే జంతువులకు కరవడం వలన అక్కడ ఆ జంతువులు చనిపోయి కళేబారాలు ఇక్కడ విస్తరించి ఇక్కడ చుట్టుపక్కల పనిచేసే రైతులకు, ఇక్కడ ఉన్న చాలామంది కూలీలకు కూడా పని దొరకని పరిస్థితి దాపురించింది. ఇది ఇక్కడ ఈ KS పౌల్ట్రీ వలన ఒక కుటుంబం బాగుపడుతుంది. ఇక్కడ ఉన్న 3-4 ఊర్లకు ఈ గలీజు వాసన, ఈ ప్రకృతి పర్యావరణం సమతుల్యం దెబ్బతినడం అనేది చాలా డేంజర్ జోన్లో ఉంది. దీనికి సంబంధించిన ఈ గ్రామ శివారు నుంచి వెళ్ళే కమలాపూర్, బీబీపూర్, మిట్టపల్లి, లింగసముద్రం, యానంపల్లి ఈ గ్రామాలకు కూడా ఈ గలీజు వాసన వ్యాప్తి చెందడం, అలాగే వేసవి సమ్మర్లో ఎండాకాలంలో విపరీతమైన ఉష్ణోగ్రత పెరగడం వలన ఇక్కడ ఉన్న కోళ్ళ వ్యర్థ పదార్థాలు అన్నీ కుళ్ళిపోయి బ్యాడ్ స్మెల్ వస్తుంది. దీనివలన కూడా స్త్రీలకు అనేక మానసిక రోగాలు కూడా ప్రబలే ప్రమాదం ఉంది. కాబట్టి ఇక్కడ పనిచేసిన ఇంతకుముందు లేబర్లు కూడా వాంతులు విరేచనలతో హాస్పిటల్లో జాయిన్ అయిన పరిస్థితులు ఉన్నాయి. మరి దీనిపైన ప్రజలు కూడా భారీ ఎత్తున కూడా గ్రామ పంచాయతీకి కానీ, మండల ఆఫీస్ కానీ, జిల్లా కార్యాలయంలో కూడా ఫిర్యాదులు ఇచ్చారు. గడిచిన 3 నెలలు కావస్తున్నాయని ఒక్క అధికారి కూడా దీనిపైన సరైన రిపోర్ట్ ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం. దీనిపైన ప్రజల సమస్యలను స్పందించాలా, ఇక్కడ ఉన్న ఈ కేఎస్ పౌల్ట్రీని తొలగించాలా. దీనిపైన కూడా గ్రామ పంచాయతీలో మేము సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వీరు ఇక్కడ దాదాపు 6 కోళ్ల ఫారాలు ఏర్పాటు చేసి ఒక్కదాని పేరు మీదనే చేశారు. గ్రామ పంచాయతీ యాక్ట్, మున్సిపల్ యాక్ట్ ప్రకారం కూడా ఇక్కడ వీళ్ళు చట్టాన్ని కూడా తప్పుదో పట్టించారు. ఒకటే దానికి పర్మిషన్ తీసుకొని 5 షెడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అటు గ్రామ పంచాయతీకి వచ్చే ఆదాయాన్ని కూడా తుంగలో తొక్కుతూ నిబంధనలకు విరుద్ధంగా ఏదైతే ప్రజా సంక్షేమంకు ప్రజలకు అనుమతులు ఇచ్చే విషయంలోని గ్రామ పంచాయతీ నుంచి నో అబ్జెక్ట్ కూడా మనం సరైన సమాచారాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఈ కార్యాచరణలో భాగంగా ముఖ్యంగా ఎంసీపీఐ పార్టీ జిల్లా కార్యదర్శి కర్ల శ్రీనివాస్ గారు, ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ ప్రతి ఒక్కరు దీనిపైన మండల ఆఫీసులో, జిల్లా కార్యాలయంలో కూడా పోరాటాలు చేస్తున్నారు. మరి తక్షణమే అధికారులు స్పందించి ఈ కేఎస్ పౌల్ట్రీని శాశ్వతంగా మూసివేసే ప్రయత్నం చేయాలా, లేనిచో గ్రామస్తులమందరము ఏకమై కలెక్టరేట్కు ప్రజావానికి ముట్టడి చేయడానికి కూడా వెనుకాడలేని చెప్పేసి మేము గ్రామ ప్రజలను మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తున్నాం. కావున మా ఆరోగ్యానికి సంబంధించిన ఈ సమస్య పైన తక్షణమే అధికారులు స్పందించి వెంటనే తగు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాము. లేనిచో ఖచ్చితంగా మీ పైన అధికార నిర్లక్ష్యము, దుర్వినియోగ చట్టం కింద మీ పైన కేసు పెట్టడానికి కూడా మేము వెనుకాడేది లేదు. ఎందుకంటే చట్టం ముందు అందరు సమానులే. మీరు మా ఆరోగ్యాలతో ఆడుకుంటే ఖచ్చితంగా మేము మీకు తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
Breaking news. News NTNS channel. ప్రతిక్షణం ప్రజల కోసం పోరాడే ఛానల్ NEWS NTNS channel. Nizamabad జిల్లా, నిజామాబాద్ రూరల్, డిచ్పల్లి మండలం, కమలాపూర్, బీబీపూర్ శివారు ప్రాంతాల్లో KS పౌల్ట్రీ ఫామ్ వలన చుట్టుపక్కల గ్రామాల్లోకి ఈ KS పౌల్ట్రీ ఫామ్ కోళ్ల వ్యర్థ పదార్థాల దుర్గంధంతో, గాలిజు గాలితో ప్రజలకు అనారోగ్య సమస్యలు, శ్వాసకోశ వ్యాధులు సంక్రమిస్తున్నాయి. ప్రజల సమస్యల పరిష్కారం కోసం సమాచార హక్కు చట్టం 2005 పోరాట కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కట్టా నరేష్ కుమార్ నాయక్, జర్నలిస్ట్ మాట్లాడుతూ కేఎస్ పౌల్ట్రీపై స్థానిక అధికారులకు ఫిర్యాదులు చేసిన సంఘటన చర్యలు తీసుకోవడంలో జాప్యం చేసిన సంగతిపై కేఎస్ పౌల్ట్రీ ముందే ప్రజలతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రజల అనారోగ్యం, దుర్గంధం, గాలి కలుషితం కారణంగా కోళ్ల ఫామ్ బారి నుండి ప్రజల్ని రక్షించే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వంను డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కేఎస్ పౌల్ట్రీపై ఎంపీడీఓ, కలెక్టర్కి ఫిర్యాదు చేసిన పట్టించుకోవడం లేదని, ఈ సమస్య పరిష్కారం చేయకుంటే ప్రజలతో కలిసి నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ ముట్టడి, ధర్నాలు, రాస్తారోకో పోరాటాలు చేస్తాం పేర్కొన్నారు.
ప్రజల ఆరోగ్యం కోసం ఏ చర్యలు తీసుకున్నారు? నిలదీశారు. సహ చట్టం 2005 మేము సైతం కార్యక్రమం కార్యకర్తలు, గ్రామ ప్రజలు. Breaking news. News NTNS channel. ప్రతిక్షణం ప్రజల కోసం పోరాడే ఛానల్. NTNS channel. Nizamabad జిల్లా, నిజామాబాద్ రూరల్, డిచ్పల్లి మండలం, కమలాపూర్, బీబీపూర్ శివారు ప్రాంతాల్లో KS పౌల్ట్రీ ఫామ్ వలన చుట్టుపక్కల గ్రామాల్లోకి ఈ KS పౌల్ట్రీ ఫామ్ కోళ్ల వ్యర్థ పదార్థాల దుర్గంధంతో, గాలిజు గాలితో ప్రజలకు అనారోగ్య సమస్యలు, శ్వాసకోశ వ్యాధులు సంక్రమిస్తున్నాయి. ప్రజల సమస్యల పరిష్కారం కోసం సమాచార హక్కు చట్టం 2005 పోరాట కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కట్టా నరేష్ కుమార్ నాయక్, జర్నలిస్ట్ మాట్లాడుతూ కేఎస్ పౌల్ట్రీపై స్థానిక అధికారులకు ఫిర్యాదులు చేసిన సంఘటన చర్యలు తీసుకోవడంలో జాప్యం చేసిన సంగతిపై కేఎస్
వెంటనే ఎత్తేయాలి, కోల్ట్రీ ఫారం ఎత్తేయాలి, కోల్ట్రీ ఫారం ఎత్తేయాలి, కోల్ట్రీ ఫారం, కోల్ట్రీ ఫారం, కోల్ట్రీ ఫారం. పబ్లిక్ ను మంచిగా ఉంచాలంటే కోల్ట్రీ ఫారం, పబ్లిక్ మంచిగా ఉండాలంటే కోల్ట్రీ ఫారం మంచి.
KS poultry, KS poultry, ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని.
చక్కెర సింద్రాజన, కమలాపురం. ఈ కోళ్ళ మాకు ఓలు రైతులు ఆ గడ్డి కోయతాను కూడా వస్తలేరు, ఉండ తరమైతే లేదు, ఆసనకు ఉండ తరమైతే లేదు. మాకు ఆసన అంటే ఆసన వస్తుంది. జర దయచేసి ఎక్కడన్నా తీసి పడేయాలి దీన్ని. మాకు ఉండ ఎవరు పిలిచినా మేము రాము ఆసనకు. ఇప్పుడు వడ్లు కూడా అట్టనే పడైనాయి. పొలం వేసినామంటే ఓడస్తలేడు సారు. ఎక్కడ చేసి దీని ప్రయత్నము తీసేపాలని ఉన్నది.
ఈ కోళ్ళ ఫారం పక్కన మా భూమి ఉంది. ఒక 50 మంది 60 మంది దాకా వ్యవసాయాలు, ఒక 1000 ఎకరాలు ఉంది. దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవరైనా దీనికి సంబంధించిన అధికారులు ఎండిఓ కానీ, ఎంఆర్ఓ కానీ, లేదా కలెక్టరే కానీ, పోలీస్ స్టేషన్లో ఎవరైనా కానీ ఇప్పటికొచ్చైనా ఈ కారికన్నా వచ్చి ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తే మీ అందరికీ మేము రుణపడి ఉంటాం.
విలేజ్ వచ్చేసి కమలాపూర్, డిచ్పల్లి మండల్, నిజామాబాద్ డిస్టిక్. ఈ KS పౌల్ట్రీ ఫామ్ అనేది మా విలేజ్కి బాగా వాసన వస్తుంది, ప్రజలకు బాగా ఇబ్బంది వస్తుంది, బీమాలు రైతులు.
చేను దీని పక్కకే ఉంది, బాగా వాసన వస్తుంది, అన్ని పురుగులు, బాగా పబ్లిక్ బాగా ఇబ్బంది ఉన్నది. ఒక్క ఊరు కాదు, మూడు ఊళ్ళు నాలుగు ఊళ్ళకు వాసన పోతుంది. దీని గురించి చర్య తీసుకొని
త్వరగా ఉన్నతాధికారులు స్పందించి దీన్ని ఇక్కడ ఉన్నటువంటి KS పౌల్ట్రీ ఫామ్ను తీసివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఈ కమలాపూర్లో ఉన్నటువంటి గ్రామస్తులను అందరినీ ఏకం చేసి కలెక్టరేట్ ముట్టడిస్తామని చెప్పేసి మా ఎంసీపీ పార్టీ నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క దాన్ని తదుపరిగా కార్యాచరణ మేము రూపొందిస్తామని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాము.
కూడా మనం సరైన సమాచారాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఈ కార్యాచరణలో భాగంగా ముఖ్యంగా ఎంసీపీఐ పార్టీ జిల్లా కార్యదర్శి కర్ల శ్రీనివాస్ గారు, ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ ప్రతి ఒక్కరు దీనిపైన మండల ఆఫీసులో, జిల్లా కార్యాలయంలో కూడా పోరాటాలు చేస్తున్నారు. మరి తక్షణమే అధికారులు స్పందించి ఈ కేఎస్ పౌల్ట్రీని శాశ్వతంగా మూసివేసే ప్రయత్నం చేయాలా, లేనిచో గ్రామస్తులమందరము ఏకమై కలెక్టరేట్కు ప్రజావానికి ముట్టడి చేయడానికి కూడా వెనుకాడలేని చెప్పేసి మేము గ్రామ ప్రజలను మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తున్నాం. కావున మా ఆరోగ్యానికి సంబంధించిన ఈ సమస్య పైన తక్షణమే అధికారులు స్పందించి వెంటనే తగు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాము. లేనిచో ఖచ్చితంగా మీ పైన అధికార నిర్లక్ష్యము, దుర్వినియోగ చట్టం కింద మీ పైన కేసు పెట్టడానికి కూడా మేము వెనుకాడేది లేదు. ఎందుకంటే చట్టం ముందు అందరు సమానులే. మీరు మా ఆరోగ్యాలతో ఆడుకుంటే ఖచ్చితంగా మేము మీకు తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
KS పౌల్ట్రీ ఫారాన్ని వెంటనే, ప్రజల ఆరోగ్యాలు మంచిగా ఉండాలంటే పౌల్ట్రీ ఫారాన్ని ఎత్తివేయాలి, ఎత్తివేయాలి. KS పౌల్ట్రీ ఫారాన్ని వెంటనే స్పందించాలి అధికారులు వెంటనే, అధికారులు స్పందించి పౌల్ట్రీ ఫారాన్ని వెంటనే.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టడం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.